ఐపీఎల్ 2025 సీజన్ విజయం నేపథ్యంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ చేపట్టిన విక్టరీ పెరేడ్లో అపశృతి చోటు చేసుకుంది. ఈ విక్టరీ పెరేడ్కు అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. వారిని అదుపు చేసే క్రమంలో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగి 7గురు మరణించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఒక చిన్నారి కూడా ఉన్నట్టు సమాచారం. మరొక 25 మందికి చాలా దారుణమైన గాయాలైనట్టు తెలుస్తుంది. చిన్నస్వామి స్టేడియంలోకి అభిమానులు ఒక్కసారి దూసుకురావడంతో పోలీసులు వారిని కట్టడి చేయలేకపోయారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తొలుత ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందని ఆర్సీబీ విక్టరీ పెరేడ్కు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. కానీ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ పట్టుబట్టడంతో అనుమతించారు. అంటే 5 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు విధాన సౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు విక్టరీ పెరేడ్ నిర్వహిస్తామని ఆర్సీబీ ప్రకటించింది. అభిమానులు నిబంధనలను పాటిస్తూ ఇందులో పాల్గొనాలి అని చెప్పేసి ఫ్రీ పాసుల కోసం వెబ్సైట్ను సందర్శించాలని సూచించింది. విధాన సౌధలో ఆర్సీబీ ఆటగాళ్లను కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, గవర్నర్ సత్కరించారు. ముందుగా ఆర్సీబీ కెప్టెన్ రజత్ పటిదార్ టైటిల్ను అభిమానులకు చూపించగా ఆటగాళ్లంతా విధాన సౌధ వద్ద ఏర్పాటు చేసిన స్టేజ్ పైకి చేరుకున్నారు. అంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, అసలు పోలీసులు ఎప్పుడైతే భారీ సంఖ్యలో అక్కడికి జనాలు రావడం చూస్తున్నారో వెంటనే అక్కడ సంబంధించిన బ్యారికేడ్లు, ఒక క్యూ సిస్టమ్ లాంటివి చూడకుండా వాళ్ళు జస్ట్ నోటి మాటతో కంట్రోల్ చేద్దాం అనుకున్నారు. కానీ అంత జన ప్రవాహము అభిమాన క్రికెటర్లను చూస్తే ఆగుతుందా చెప్పండి? దాంతో విపరీతమైన తొక్కిసలాట అయింది. 7 చచ్చిపోవడం జరిగింది. 25 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఒక చిన్న బాబు కూడా చచ్చిపోవడం జరిగిందనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.